హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు సాత్వి స్కూల్కి వెళ్ళాలి, ఇంకా నా కన్ను గురించి కూడా చూపించుకోవాలి. ఇంక ఈరోజు అయితే కనీసం ఇవన్నీ ఫినిష్ చేయాలనుకుంటున్నాను. ఇంకా అయితే చూడండి, పొద్దున్నే మేము ఈ మధ్యన కంపల్సరీ బెంగళూరులో బయటికి వెళ్ళాలి అంటే హెల్మెట్ పెట్టుకొని వెళ్ళాలి. వాళ్ళ డాడీ హెల్మెట్ పెట్టుకుంటున్నారు, నేను హెల్మెట్ పెట్టుకుంటున్నా. సాత్వి హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఇంకా సాత్వికి ఎందుకు హెల్మెట్ పెట్టుకోవాలనిపించింది అనుకుంటే ఇంట్లో ఉన్న హెల్మెట్ తీసుకొని తలకి పెట్టుకొని చూడండి సైకిల్ ఏ విధంగా తొక్కుతా ఉందో. వెళ్ళి సాత్వి తెచ్చేసుకొని తొక్కుతా ఉంది. ఇంకా మార్నింగ్ టైంలో మాకు మా ఏరియా ఈ చుట్టుపక్కల అంతా ఏరియా, మాకు రోడ్డు కూడా మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. ఈ హౌసెస్ అన్నీ చూసారు, ఇవన్నీ కూడా టూ బిహెచ్లే. టూ బిహెచ్ వచ్చేళ్ళకి ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రేట్ వచ్చేళ్ళకి పద్దెనిమిది వేలు, ఇరవై వేలు, ఇంకా ఎబోనే కానీ బిలో అయితే లేవు. టూ బిహెచ్ఎస్ అన్నీ కూడా రెంటెడ్స్. బ్రష్ చేయంగానే కాఫీ అయితే తాగుతారు చాలామంది. నేనైతే ఎప్పుడో ఒకసారి, రోజు తాగాలని అంతేం లేదు. కాఫీ, టీ, పాలు ఏమీ అంతేం లేదు. ఇప్పుడే హెల్త్ ఇష్యూ వచ్చిన కాడి నుంచి కంపల్సరీ పాలు తాగాలి. ఇంకా రోజు పాలు తాగలేక ఇంక ఇది ఈరోజు అయితే కాఫీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా మా తమ్ముడికి, నాకు, సాత్వి కూడా తనకి బోర్ కొడుతుంది కదా, కొంచెం టేస్ట్ చేపిద్దాంలే. కాఫీ తాపికూడదు కదా పిల్లలకి, అంటే అంత ఎడిక్ట్ అయిపోతారు కదా పిల్లలు. కాఫీ, టీ అలాంటివి అనేవి అలవాటు చేయకూడదు. అలవాటు లేవు సాత్వికి, జస్ట్ ఊరికే మేము తాగుతూ ఉంటే ఎందుకులే అని చెప్పేసి సాత్విక్ కూడా ముగ్గురికి అయితే ప్రిపేర్ చేస్తాను. వాళ్ళ డాడీ వచ్చేళ్ళకి ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇంకా పొద్దున్నే బాదం పప్పు అవి తినేసి కొంచెం జీరా వాటర్ తాగిన తర్వాత ఎప్పటికో పావుగంటకి ఇంకా కాఫీ పెట్టుకొని అయితే వేడివేడిగా చక్కగా అయితే రెండు బ్రూ ప్యాకెట్ బ్రూ ప్యాకెట్లు వేసుకొని కాఫీ అయితే తాగేసాను. సాత్విక్ అయితే బాగా బోర్ కొట్టేస్తుంది ఇక్కడ, అందుకని చెప్పేసి ఏ స్కూల్లో కూడా జాయిన్ చేపించాలో అర్థం కావట్లేదు. బెంగళూరులో ఉంచుదామా లేకపోతే మా ఆంధ్ర తీసుకెళ్ళిపోదాం, అక్కడ జాయిన్ చేపిద్దాం అని చెప్పేసి ఇక్కడైతే ఇంకా చూడండి ఆ వస్తువులతో సాత్వి ఆట వస్తువులతో ఆడుకొని ఆడుకొని ఇంకా బోర్ కొట్టేసి ఏ కదా ఏది కనపడితే అదే. ఇంకా ఇది వంటగదిలోకి కూడా వచ్చేసి వాడితో కూడా ఆడుతూ ఉంది. ఇంక ఇక్కడ ఏం గారు సైలెంట్గా వచ్చేసి చూడండి, నేను చక్కగా ఆరబెట్టాను. ఆరబెట్టిందని అన్నీ కూడా ముడిచి పెట్టేసింది. ఏంటి సాత్వి ఇలా పెట్టావు అని అంటే, ఎండ తగులుతుంది అమ్మా అందుకని అలా పెట్టాను అని అంటుంది సాత్వి. ఇంకా అంతే, పిల్లలు వాళ్ళు చెప్పే మాటలు వాళ్ళు చేసే పనులకి ఒక్కొక్కసారి నవ్వు వస్తూ ఉంటుంది. వాళ్ళకి ఏం తెలియదు కదా, మనం ఒక పని చేస్తూ ఉంటే వాళ్ళు ఇంకో పని ఎక్స్ట్రా పని చెప్తూ ఉంటారు మనకి. ఇంకా మా సాత్వి నేను చూడండి కొంచెంసేపు అయితే ఆటలాడుకున్నాము. నేను పరిగెడతా ఉంటే నన్నే పట్టుకుంటుంది. ఆ కట్టర్తో పట్టుకోవాలంట, పట్టుకుంటా ఉంది. మీలో ఎంతమంది బెండకాయలు వాష్ చేసి కడుగుతారు, కొంతమంది అయితే వాష్ చేయకుండా తుడిచి అయితే కడిగేస్తారు. నేనైతే వాష్ చేస్తాను. ఇంకా మా తమ్ముడు తిరుపతి వెళ్ళి వచ్చాడు. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత దేవుడి దగ్గర కొంచెం పొంగలి పెట్టి తర్వాత తెచ్చిన ప్రసాదాలు అన్నీ కూడా దేవుడి దగ్గర పెడతారు. మా ఇంటి దగ్గర అయితే, అంటే మా అత్త వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఇలా కంపల్సరీ పొంగల్ చేసి పెట్టాలి అంటే తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత. మ్యాక్సిమం అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే అంతగా చెయ్యం మరి. ఇక్కడైతే ఇంకా మా తమ్ముడు వెళ్ళి వచ్చాడు కదా, ఖాళీగానే ఉన్నాంలే ఈరోజు మళ్ళీ సాటర్డే అని చెప్పేసి ఇంకా పాలు పొంగిచ్చి తలస్నానం చేసి పాలు పొంగిచ్చి పరమాన్నం అయితే ప్రిపేర్ చేశాను. ఆ బొట్టు అవన్నీ కూడా పెట్టేసి తపాలకి.
అలా పెడితేనే మంచిది అంట. పసుపు కుంకుమ పెడితే అది దేవుడికి చేసిన పొంగల్ ఇలా ఉంటుంది. లేకపోతే తాత్కా అంటే మామూలుగా మనం చేసుకున్నట్లు ఉంటుందంట, ఎలా పడితే అలా చేసినట్లు ఉంటుందంట. పాలు కూడా పొంగితే మంచిది అని చెప్పేసి ఇంకా మూడు సార్లు పాలు పొంగనిచ్చి తర్వాత అయితే ఇంకా బియ్యం ఎసర్లో బియ్యం అయితే వేసాను. కంపల్సరీ మళ్ళీ పొంగల్ చేసేటప్పుడు పప్పు కూడా వేయాలంట, అప్పుడే పొంగల్ చేసినట్లంట. పప్పు వేస్తేనే పొంగలి చేసినట్లంట. దేవుడికి ఏమైనా ప్రసాదం నైవేద్యం పెట్టాలి అంటే పప్పు వేస్తేనే మంచిది అని అంటే మరి నాకు కూడా నాకు తెలియదు. ఇంకా పెళ్ళైన కాడ నుంచి దేవుడికి ఏమైనా ప్రసాదం చేయాలి అంటే కంపల్సరీ కొంచెం రెండు గింజలైనా కానీ ఈ పప్పు అయితే వేస్తూ ఉంటాను. ఇంకా పప్పు వేసి అది పప్పు అనేది కూడా కందిపప్పు కూడా సరే త్వరగా ఉడకదు కదా, అందుకని చెప్పేసి కొంచెం వేస్తాను. కొంచెం వేసిన తర్వాత ఇంకా బియ్యం అయితే వేస్తాను. మా తమ్ముడే ఇంక నేను పూజ చేస్తాలే, నేనే వెళ్ళొచ్చాను కదా తిరుపతి అని చెప్పేసి ఇంకా వాడే పూజ చేస్తా అన్నాడు. చేసిన పొంగలి ఇంకా తెచ్చిన ప్రసాదాలు అన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టయితే చేస్తూ ఉన్నాడు. ఇంకా తిరుపతి నుండి వస్తా వస్తా కుబేరుడు బొమ్మ కూడా తీసుకొచ్చారు. మా ఇంట్లో అయితే ఇక్కడ బెంగళూరులో కుబేరుడు అయితే లేరు, ఇంకా వాడైతే తీసుకొచ్చారు. కుబేరుడు అనేది మనకు మనం కొంటాం కానీ ఎవరైనా గిఫ్ట్ ఇస్తే మంచిది అని అంటే మరి నాకు కరెక్ట్గా తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. వస్తూ వస్తూ కుబేరుడు అయితే తీసుకొచ్చారు బెంగళూరులో ఇంటి దగ్గరికి. ఇక్కడైతే మా ఇంటి దగ్గరలో చిన్న మార్ట్ ఉంది, కావాల్సిన కూరగాయలు అవి తీసుకుందాంలే. ఇది మళ్ళీ కొంచెం కొత్తగా పెట్టారు, రీసెంట్గా పెట్టారు. అన్నీ కూడా కొంచెం కాస్ట్ పర్వాలేదు బయట వాటితో పోల్చుకుంటే. ఇంకా కూరగాయల మార్కెట్కి వెళ్ళడం ఎందుకు, దగ్గరలోనే ఉందిగా అని చెప్పేసి ఇక్కడ సూపర్ మార్కెట్కి అయితే వచ్చి అయితే ఇవి తీసుకుంటున్నాము. ఇవైతే మామూలుగా కండి అయితే బయట అయితే ఫార్టీ రూపీస్ ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది స్వీట్ కార్న్. సాత్వి స్నాక్స్లా తింటుంది, ఇంకా హెల్త్కి కూడా మంచిదే, న్యాచురల్ ఫుడ్ అని చెప్పేసి ఫస్ట్ నాలుగైతే తీసుకున్నాము. ఇది ఎంత ఉంది, నైన్ రూపీస్ ఉంది ఒక్కొక్కటి వచ్చేలోకి. ఇంకా బెండకాయలు, బీట్రూట్ జ్యూస్, బీట్రూట్ జ్యూస్ కూడా తాగుతూ ఉన్నాను ఈ మధ్యన. బీట్రూట్ జ్యూస్ చిచ్చి అనుకుంటారు కానీ చాలామంది ఎలా తాగాలి అనుకుంటారు కానీ బీట్రూట్ జ్యూస్ అంటే ఆ పిప్పు అంతా తీసేసి వాటర్లో లెమన్ వేసుకొని తాగండి, చక్కగా మంచిగా తాగాలనిపిస్తుంది. ఇంక దారిలో వస్తూ వస్తూ ఫ్రూట్ జ్యూస్ కూడా తాగేసి వచ్చేసాము. ఎండలు చూడండి ఎలా ఉన్నదో. ఇంకా ఇప్పుడైతే టైం వచ్చేలోకి టూ అయింది. సాత్విని కూడా స్కూల్లో జాయిన్ చేపిద్దాం. స్కూల్కి వెళ్ళి అసలు ఫీ అంతా కూడా ఎలా ఉంది, యూనిఫాము, అసలు స్కూలింగ్ టైమింగ్స్ ఏంటి అన్నీ కూడా కనుక్కొని వద్దామని చెప్పేసి స్కూల్కి అయితే వెళ్ళాము. ఇక్కడ స్టార్టింగ్ వెళ్ళంగానే ఇంకా గేట్ పక్కనే ఇలాగ ప్లే గ్రౌండ్ టైప్లో ఉంది, చక్కగా ఆడుకోవడానికి పిల్లలందరూ. చూడంగానే ఇంకా మాతో పాటు రాలేదు, ఇంకా పక్కకి వెళ్ళిపోయి ఇదిగో ఆడుతూ ఉంది చూడండి అన్నిటితో. ప్రతి ఒక్కటి అన్నిటిని యూస్ చేసి అయితే కొంచెం సేపు మేము సార్ మేడంతో మాట్లాడి వచ్చేంతవరకు కూడా ఒక్కటే కూర్చొని ఆడుతూ ఉంది. అంటే ఇంకా పిల్లలు ఉన్నారులే అండి, ఇంకా తను కూడా సెక్యూరిటీగా ఉందిగా అని చెప్పేసి ఇంకా మేము కూడా వెళ్ళి ధైర్యంగా వెళ్ళి లోపలికి వెళ్ళి మేడంతో అయితే మాట్లాడి వచ్చాము. ఇక్కడ ఫీజు వచ్చే వాళ్ళకి స్కూలు ఓన్లీ కిడ్స్కే ఉంది, ఫోర్త్ వరకు ఫిఫ్త్ వరకు ఉందనుకుంటా అంతే. ఫీ వచ్చే వాళ్ళకి ఒకదానికి అయితే ఫిఫ్టీ థౌజండ్, ఇంకో దానికి అయితే సిక్స్టీ థౌజండ్. ఒక్క దాంట్లోనే టూ టైప్స్ టూ టైప్స్ అయితే ఉన్నాయి. అంటే ఒక స్కూల్ అయితే నార్మల్గా అంటే పైనుండి సిలబస్ వస్తుంది కదా, ఇవే చెప్పండి పిల్లలకి అని చెప్పేసి అలాంటివి చెప్తారంటే, ఇంకోటి ఎక్స్ట్రా కొన్ని కొన్ని యాక్టివిటీస్ అవన్నీ చేపిస్తారంట. ఇలాగ టూ టైప్స్ ఉన్నాయండి, మీకు ఏది కావాలి అని చెప్పేసి చెప్పారు. ఇంకో స్కూల్కి వెళ్తేనే వేరే స్కూల్కి, ఈ స్కూల్లో అయితే అంతా కూడా నార్మలే, కానీ forty forty thousand forty seven thousand fee వచ్చే లోపలికి అటు చూసుకున్నా కానీ అరౌండ్ ఫిఫ్టీ అవుద్ది అనుకోండి. ఇది కూడా దీని టైమింగ్స్ అయితే బాగున్నాయి. ఇది చూడండి ఎంతో ఫీజు, ఫిఫ్టీ థౌజండ్ ఓన్లీ నర్సరీకే. మళ్ళీ ఎల్కేజీ యూకేజీ ఫిఫ్త్ క్లాస్ కూడా కాదండి, నర్సరీకే ఫిఫ్టీ థౌజండ్ అంటే ఎలాగ చూడండి. ఆదర్శ విద్య స్కూలు ఇది. టైమింగ్ వచ్చేసరికి నైన్ టు ట్వెల్వ్ అంటే కొంచెం పర్వాలేదు. ఇది ఆ మార్నింగ్ నుంచి ఆఫ్టర్నూన్ వరకే ఉంది. మనం కొంచెం forty thousand forty fifty thousand కట్టినా కానీ కొంచెం పర్వాలేదు. ఇదైతే మరీ చూడండి నైన్ టు లెవెన్ థర్టీ వరకేనంట స్కూలు. మళ్ళీ వచ్చేలోకి థర్టీ థౌజండ్ సిక్స్టీ థౌజండ్. ఇది కూడా అంతే, మార్నింగ్ షిఫ్ట్ కావాలంటే మార్నింగ్ కావాలంట, లేకపోతే ఆఫ్టర్నూన్ కావాలంటే ఆఫ్టర్నూన్. ఇది ఫార్టీ థౌజండ్ ఒకటి, ఇంకోటి అయితే సిక్స్టీ ఉంది. ఇంక సిక్స్టీ అంటే సిక్స్టీ ఫైవ్ వేసుకుంటే ఎలాగో సిక్స్టీ. ఇంకా మనము పిల్లల్ని యూనిఫామ్లు అవన్నీ కూడా మ్యాక్సిమం దాంట్లో వెళ్ళిపోతే చిన్న చిన్న ఏవో ఖర్చులు ఉంటాయి కండి. కరెక్ట్గా అంతే ఫీజు ఎంత చెప్పారో అంతే అవ్వదు కదా. ఇంకా అదైతే అమ్మో సిక్స్టీ అని చెప్పేసి ఇంకా ఆ స్లిప్ కూడా అక్కడే వదిలేసి వచ్చేసాము. ఫీజులు అయితే అలా ఉన్నాయి. ఒక్కొక్కటి ఎటు చూసుకున్నా కానీ ఫిఫ్టీ థౌజండ్ అలా ఉంది ఫీజులు. టైమింగ్ చూడండి మరీ దారుణము, మహా అయితే రెండున్నర గంటలు రెండు గంటలు, వాటికే అరవై ఐదు వేలు అంట. అసలు చూడండి ఫీజులు మామూలుగా లేవు. అదే ఆంధ్రాలో అయితే ఇద్దరు పిల్లల్ని చదివించుకోవచ్చు అదే ఫీజుతో. ఎంతెంత ఫీజులో ఉన్నాయి. మళ్ళీ అలా బుక్స్ అంట, కొన్ని కొన్ని బుక్స్ అయితే మోయలేరని చెప్పేసి మ్యాక్సిమం ఇంటికి అయితే ఒక బుక్కే పంపిస్తారంట. అది కూడా రెండున్నర గంటలు చదివిస్తారంట. మళ్ళీ మళ్ళీ అప్పుడప్పుడు ఇయర్ వచ్చే ఇయర్ ఎండింగ్ వచ్చేలోకి చిన్న చిన్న ప్రోగ్రామ్స్ ఏవో ఒకటి ఉంటానే ఉంటాయి. వాళ్ళు ఏం చదివిస్తారో వాళ్ళు ఏం చేస్తారో కానీ మనం మాత్రం ఫీజులు చూడండి మామూలుగా లేవు, పేలిపోతూ ఉన్నాయి. ఇంకా అమ్మాయి గారు అయితే మేము అందరం స్కూల్ అవన్నీ కూడా తిరిగి వచ్చేసి ఇంకా ఇంట్లోకి వచ్చి అలా కూర్చున్నాము. ఏం గారు ఒంటి మీద అయితే బట్టలు ఒక్క క్షణం కూడా ఉంచదు.
ఆ మిడ్డీ కొంచెం అడ్డుగా ఉందంట. ఇంకా మిడ్డీ ఆ మిడ్డీని కూడా తీసేసి పక్కన పడేసి ఇంకా అక్కడైతే ఏదైనా మాట్లాడిద్దా అని చెప్పేసి చాక్లెట్ ఇచ్చారు. అప్పుడైతే అసలు నోరు కూడా మెదపలేదు. ఇప్పుడైతే లొడ లొడ ఆగుతూనే ఉంది. ఇంటికి వచ్చేసి ఇంకా కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఈ కర్రీ అయితే ఆనమకాయ దబ్బలం అంటారు, ఆనమకాయ పులుసు అంటారు కదా, ఆనమకాయ చారు, అలాగా ఏదో ఆనమకాయ అయితే అది టెన్ రూపీస్ అంట కేజీ వచ్చేళ్ళకి. నేను మార్ట్లో వచ్చేటప్పుడు అయితే తీసుకొని వచ్చేసాము. ఏం గారు అయితే టీవీ చూసుకుంటే చూడండి ఏ విధంగా టీవీ చూస్తుందో, పడుకొని తినుకుంటూ టీవీ చూస్తుంది. లెగు సాత్వి, పడుకొని తినకూడదు అంటే అస్సలు ఒప్పుకోవట్లేదు. పెట్టడమైనా మానే నువ్వు అని చెప్పేసి అన్నట్లయితే అలా పడుకుంది. ఏదో విధంగా తింటే బెస్ట్లే అని చెప్పేసి మరీ పెద్ద పెద్ద కాకుండా చిన్న చిన్న ముద్దలు పెడుతున్నాను. ఇంక ఈవినింగ్ వచ్చేళ్ళకి హాస్పిటల్కి అయితే వెళ్ళాము. నా కన్ను కొంచెం రెడ్డిష్ కలర్లో చిన్న పింపుల్ టైప్లో ఏదో కన్ను లోపలైతే ఉంది. హాస్పిటల్లో ఒకసారి చెక్ చేయించుకుందాము, ఎందుకు పెద్ద చేయించుకోవడం అని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చాము. ఇక్కడ ఓపీ వచ్చే వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అని అంట. Eye care hospital. మా సరౌండింగ్స్ ఏరియాలో ఎక్కడైతే హాస్పిటల్ అయితే లేదో ఐకి సంబంధించింది. ఇంకా కొంచెం దూరంలో ఒక టూ కిలోమీటర్స్ అలాగ దూరంలో అయితే హాస్పిటల్ అయితే ఉంది. ఇంకా హై కేర్ హాస్పిటల్లో సెర్చ్ చేసుకుంటే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత అయితే తీరా చూస్తే డాక్టర్ అయితే లేరు. డాక్టర్ రావడానికి ఇంకా వన్ అవర్ పట్టిద్దంట. మేము ఫైవ్కి వెళ్ళాము, సార్ వచ్చేళ్ళకి సిక్స్ అవుద్దంట. ఇంకా వన్ అవర్ ఏం చేయాలో హాస్పిటల్లో పొద్దా కూర్చోవాలి అన్న అలా కూర్చోలేము అని చెప్పేసి సాత్వికి అంటే మా తమ్ముడు ఉన్నాడని చెప్పేసి సాత్విని ఇంటి దగ్గర వదిలిపెట్టేసి వచ్చేసాము. ఈ సాత్వి ఎలా ఉంది, ఇలా వన్ అవర్ పట్టిద్ది అని అంట, వచ్చేసేమా ఒకవేళ ఉండమా అంటే దూరం కదా నేను చూసుకుంటాలే, మీరు అక్కడే ఉండిపోండిలే అని చెప్పేసి ఇంకా మా తమ్ముడు చెప్పాడు. ఇంకా బయటికి వెళ్ళి ఏమైనా చూద్దాంలే అని చెప్పేసి పక్కనే మాల్ ఉంది, ఇంకా మాల్ దగ్గరికి అయితే వెళ్ళాము. చూడండి ఎలా ఉందో మాల్ అయితే. అక్కడ చిన్న చిన్నవి అన్నీ కూడా భలే ఉన్నాయి, బాగున్నాయి. మాల్లో మ్యాక్సిమం మనం ఏం కొనలేము. మాల్కి వచ్చేవాళ్ళు కూడా చాలా వరకు నైంటీ పర్సెంట్ అందరూ చూసి ఫొటోస్ వీడియోస్ తీసుకునే వాళ్ళే. లోపలికి వెళ్ళి ఫుడ్ ఐటమ్స్ తింటారేమో అంతే, ఇంకేం చేయరు. డ్రెస్సెస్ ఇవన్నీ కూడా కొనాలంటే చాలా కాస్ట్ ఉంటుంది మాల్స్లో. ఆ వైట్ డ్రెస్ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ అంతా కూడా చూడండి ఎంత బాగుందో. ఆ డ్రెస్కి ఆ బ్యాక్గ్రౌండ్కి అంతా కూడా సెట్ అయింది. చిన్న సైజు ఫోటో ఫోటో స్టూడియో టైప్లో ఉంది. ఇక్కడ ఏరియా మొత్తం కూడా చూడడానికి అయితే అంతా బాగుంది. ఎవరు పడితే వాళ్ళు ఫోటో అయితే దిగొచ్చు, ఏమి ఇబ్బంది అయితే ఏం లేదు, ఎవరు ఏమనరు కూడా. ఇంకా నేను కూడా రెండు మూడు ఫొటోస్ అయితే దిగాను. దిగి ఇంకా కొంచెం అటు ఇటు తిరిగేసి ఇంక బయటకైతే అయితే వచ్చేసాము. టైం అయిందని చెప్పేసి. కన్ను చూడండి, ఆ రెడ్ రెడ్డిష్ కలర్లో ఉంది కదా, రెడ్గా ఉన్న లోపల అయితే ఒక వైట్ కొంచెం పింపుల్ టైప్లో వైట్గా అయితే వచ్చింది. అసలు అది పెద్ద చేసుకోవడం ఎందుకు, ప్రస్తుతానికైతే కన్నంతా బాగానే ఉంది, కనబడుతుంది, అంతా కూడా ఇబ్బంది అయితే ఏమీ లేదు.
కానీ కొంచెం ఏదైనా పుల్ల ఏమైనా కంటికి పొడుచుకున్నప్పుడు బరువుగా అనిపిస్తుంది కదా, మన కన్ను మనకే బరువుగా అనిపిస్తుంది, అలా ఉంది. ఇంకా ఎందుకైనా మంచిది ఫస్ట్ చూపించుకుందాము, పెద్ద చేసుకోవడం ఎందుకని చెప్పేసి హాస్పిటల్కి అయితే వచ్చేసాము. ఇంకా వచ్చి ఓపీ అయితే రాయించుకున్నాము. డాక్టర్ అయితే వచ్చారు అని అంట. మేము వెళ్ళే టైంకి ఇంకా డాక్టర్ అయితే వచ్చారు. డాక్టర్ వచ్చారు వెళ్ళండి అని చెప్పేసి. ఇంకా ఇక్కడైతే ఓపీలు వెనకాల మనం ఎదురుగా మామూలుగా అయితే మన సైడ్ అయితే హాస్పిటల్లో వెళ్ళాము అంటే ఓపీలు ఎన్ని ఉన్నాయని చూసుకున్నాము. ఇక్కడైతే ఓపీలు అయితే చాలా తక్కువే ఉంటాయి. మేము వెళ్ళాము అంతే, మేము ఒక్కళ్ళమే ఉన్నాము, మాతో పాటు ఇంకొకళ్ళు వచ్చారు మేము వెళ్ళిన తర్వాత అంతే. ఇంకా అంతా బాగానే ఉంది. కొంచెం ఐకి ఇన్ఫెక్షన్ వచ్చిందని చెప్పేసి ఐ డ్రాప్స్ అయితే ఇచ్చారు. నైట్ వచ్చే లోపలకి చపాతీ చికెన్ అయితే ప్రిపేర్ చేసుకున్నాము. సూపర్గా ఉంటుంది కదా, దాంట్లో కొంచెం ఉల్లిపాయ నిమ్మకాయ ఉంటే అబ్బా సూపరు. ఇదే చపాతీ చికెన్ బయట తినాలి అంటే చికెన్ వచ్చేళ్ళకి సిక్స్టీ రూపీస్ అంట, చపాతీ వచ్చేళ్ళకి థర్టీ రూపీస్ అని అంట. చూడండి, ఒక మనిషి అయితే తింటారు కానీ మ్యాక్సిమం ఫ్యామిలీ మొత్తం బయట తినాలంటే ఇంకా ఇబ్బందే. ఇక్కడైతే వాస్తు తగ్గట్లు బీరువా మంచం మార్చుదామని చెప్పేసి మా ఇంట్లో అయితే మా తమ్ముడు మా హస్బెండ్ ఇద్దరు ప్లానింగ్ చేస్తూ ఉన్నారు. మా హస్బెండ్ ఇలా కాదు ఇటు సైడ్ ఉండాలి అని చెప్పేసి బీరువాని మంచాన్ని అంతా కూడా తిప్పుతూ ఉన్నారు. ఈ లోపల మా సాత్వియే చూడండి ఏలు పడిపోయింది డోర్లో. అప్పటికి వద్దు సాత్వి రా రా అన్నా కానీ రావట్లేదు, ఇంకా చూస్తుంది కానీ చెప్పేసి నేను పక్కన నుంచి చూస్తున్నా. ఈ లోపల టక్కమని చెప్పేసి డోర్ వేశారు, చెయ్యి నలిగిపోయింది. మా మంచం వచ్చేళ్ళకి కరెక్ట్గా చూడండి తల పెట్టేదంతా కూడా ఉత్తరం వైపు ఉత్తరం వైపు వచ్చింది. ఉత్తరం వైపు అసలు తల అనేది పెట్టకూడదు అని అంట. అందుకని చెప్పేసి గబుక్కుని పడుకుంటామేమో అని చెప్పేసి ఇటు సైడ్ అయితే వేరే సైడ్ ఇదిగో చూడండి ఆపోజిట్గా అయితే పిల్లోస్ అయితే వేసాము. ఇంకా బీరువా వచ్చేళ్ళకి దక్షిణ వైపు పెట్టాలి అంట. మనం డోర్లు తీసేది ఉత్తరం వైపు ఫేస్ చేసి ఉండాలంట. అట్లా అంతా కూడా సెట్ చేశారు. ఇంకా తల అయితే కంపల్సరీ అటు పెట్టకూడదు, ఉత్తరం వైపు పెట్టకూడదు అని చెప్పేసి ఇంకా స్ట్రిక్ట్గా అయితే ఇంట్లో వాళ్ళందరికీ చెప్పేసి ఇంకా పిల్లోస్ ఇవన్నీ కూడా వేసాము. కానీ ఇక్కడైతే ఇలా ఏంగానే చక్కగా మాకైతే విండో పక్కనే వచ్చింది. ఇదివరకు అయితే విండో పక్కన ఉండేది కాదు. విండో అంతా కూడా ఆ బీర్ మంచానికి బ్యాక్ సైడ్ ఉండేదంతా కూడా కరెక్ట్గా ఫిల్ అయిపోయి ఉండేది. ఇప్పుడు బాగా వెంటిలేషన్ అయితే ఉంది. ఇంక ఈవినింగ్ వచ్చే వాళ్ళకి చూడండి పార్క్ అయితే వచ్చాము. కొంచెం సాత్వితో కూడా ఆడిపించినట్లు ఉంటుంది అని చెప్పేసి ఈ రోజుతో అయితే వీడియో అయితే ఎండ్ అయిపోయింది. ఏం గారు అయితే ఇంటికి రామంటే అస్సలు రావట్లేదు, మళ్ళీ వెనక పరిగెడుతుంది. చూడండి ఎలా పరిగెడతా ఉందో, ఇట్లా అయిపోయింది రోజు అంతే. సాత్విని ఇంటికి తీసుకురావాలంటే మరీ ఒక ఇబ్బంది అయిపోతుంది. అట్లా అని చెప్పేసి ఇంట్లోనే ఉంచుదామంటే ఒకటే బోరు కొట్టేస్తుంది. వెళ్ళాము అంటే రావడానికి పేజీ పెట్టేస్తుంది. ఇంకా చిన్న షార్ట్ కూడా చేశాను. ఈ షార్ట్ అయితే ఇన్స్టాగ్రామ్లో ఉంది, యూట్యూబ్లో కూడా ఉందా. ఒకసారి అయితే ఒకవేళ చూడకపోతే చూసేయండి. మన వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye.